Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. చిరంజీవి రియల్ లైఫ్లో బ్యాడ్ యాక్టర్, వాళ్ళు ఏమనుకుంటారో అని కూడా ఆలోచించలేదు అన్న జయసుధ. సహజ నటి జయసుధ ఎంతోమంది యాక్టర్స్ సరసన హీరోయిన్గా నటించి మంచి పేరు, కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న నటి. ఇప్పటికీ ఎంతోమంది హీరోలకు అమ్మగా, అక్కగా, వదినగా నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు ఆమె. ఇక ప్రొడ్యూసర్గా కూడా ఎన్నో సినిమాలు చేశారు జయసుధ. రాజకీయ నాయకురాలిగా రాణించారు. చాలా రోజులుగా మీడియాకి దూరంగా ఉంటున్న ఆమె ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ట్రెండింగ్లోకి వచ్చింది. దాంట్లో ఆమె తనకు సంబంధించిన ఎన్నెన్నో విషయాలను పంచుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గురించి ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నిజ జీవితంలో bad actor Jayasudha producer Nagababu హీరోగా హ్యాండ్స్ అప్ సినిమా చేశారు. ఆ సినిమాలో చిరంజీవి క్లైమాక్స్ యాక్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ సినిమా గురించి ఇంటర్వ్యూలో మాట్లాడిన జయసుధ చిరంజీవి నిజ జీవితంలో బ్యాడ్ యాక్టర్ అని, అబద్ధం చెప్పడం ఆయనకు రాదు అని అన్నారు. హ్యాండ్స్ అప్ సినిమా చేస్తున్నప్పుడు చిరంజీవి గారు ఫోన్ చేసి, ఏం ప్రొడ్యూసర్ అమ్మా, నాకు ఒక క్యారెక్టర్ ఇస్తారా అని జోక్గా అడిగారు. అయితే ఆ తర్వాత నిజంగానే క్లైమాక్స్లో ఒక పవర్ఫుల్ హీరో ఎంట్రీ ఇవ్వాలి. దీంతో అప్పుడు శివనాగేశ్వరరావు నేను చిరంజీవిని అడిగాము. అయితే ఆయన మొదట్లో ఒప్పుకోలేదు. మన వాళ్ళకి ఇంకా హాలీవుడ్, బాలీవుడ్ తరహా సినిమాల మైండ్ సెట్ రాలేదు. చిరంజీవి ఇంత చిన్న క్యారెక్టర్ చేశారు అనుకుంటారు అన్నారు. ఆ తర్వాత సినిమా స్టోరీ లైన్ చెప్పాను. చెప్పేటప్పుడు చాలా నవ్వారు ఆయన. ఆ తర్వాత ఓకే చెప్పారు. సినిమా షూటింగ్ అయిపోయింది. ప్రీమియర్స్ వేశాము. చిరంజీవి గారు ప్రీమియర్ చూసి బయటకు వచ్చారు. నిజానికి ఆయన రియల్ లైఫ్లో గొప్ప నటుడు కాదు. మనసులో ఏదున్నా చెప్పేస్తారు. నిజానికి మేమంతా అలానే. ఏదైనా సినిమా చూసి బయటకు వస్తే భయం, ఆ సినిమా గురించి ఏం చెప్పాలా అని. అలా థియేటర్ బయటకు వచ్చిన చిరంజీవి గారి మొహం మారిపోయింది. నేను మళ్ళీ మాట్లాడాను నీతో అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేసి స్టోరీ చెప్పేటప్పుడు చాలా నవ్వుకున్నాం. అక్కడ కనిపించలేదేంటి, ఏం జరిగింది అసలు అని అన్నారు. తమ్ముడు నాగబాబు తీసిన సినిమా జయసుధ సినిమా నెగటివ్గా చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో అని లేదు ఆయనకి. అలా తన మనసులో మాట చెప్పేశారు. ఏమో సార్, ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని చెప్పాను. అలా జరిగింది ఆ సినిమా విషయంలో అని చెప్పారు జయసుధ. ఇక ఎన్నో మంచి మంచి హిట్ సినిమాలు చేశారు జయసుధ.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మొదలుకొని శోభన్ బాబు, చిరంజీవి వంటి నటులతో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు చేశారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా కొనసాగుతున్నారు. ఇక రాజకీయాల్లో కూడా యాక్టివ్గా ఉన్న జయసుధ ఇటీవల బీజేపీలో చేరిన విషయం అందరికీ తెలిసిందే. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.